ఇంటి నిర్మాణం, అపార్ట్మెంట్ నిర్మాణం త్వరగా పూర్తవడానికి మరి ప్రహరీకి సంబంధం ఏమిటి అని చెప్పేసి అడిగారు. ఇక్కడ మనకి ఇంటి నిర్మాణం, ప్రహరీ నిర్మాణం అనే దానికి సంబంధించి తొందరగా పని అవ్వాలి అంటే కనుక ముందుగా ప్రహరీ కడితే ఇల్లు నిర్మాణాలు పూర్తవట్లేదు అనేది ఒక ప్రత్యక్షమైనటువంటి దృష్టాంతం కనబడుతోంది. ఇంకా ఒక స్టేజ్లో మరి అపార్ట్మెంట్ల నిర్మాణం, పెద్ద పెద్ద స్థలాల్లో నిర్మాణం, పెద్ద పెద్ద స్థలాల్లో ఇండస్ట్రీ నిర్మాణం, వీటి విషయంలో మాత్రం నువ్వు శంకుస్థాపన చేసి మొట్టమొదట హద్దులు నిర్ణయం చేయాలి. స్థలం కూడా హద్దులు నిర్ణయం చేసిన తర్వాతే ప్రారంభం చేయాలి. కానీ ముందుగా ప్రహరీ కడితేనేమో పనులు అవ్వట్ల. ప్రహరీ కట్టకుండా ఉండడం మూలంగా ఆగ్నేయం పెంపు, నైరుతి పెంపు, వాయువ్యం పెంపు ఇట్లాంటివి ప్రభావాలన్నీ కూడా స్థలాల మీద పడి పనులు వేగంగా సాగకపోవడం అనేది కూడా జరిగే అవకాశం వస్తుంది. అందువలన ఒక సూక్ష్మమైన బుద్ధితో, ఒక చక్కని ఆలోచన తీరుతో మీరు ఎక్కడెక్కడ వెంటనే ఇమ్మీడియట్గా పని వర్క్ స్టేటస్ శంకుస్థాపన చేసిన వర్క్ మొదటి ముందుకు వెళ్తున్న కొద్దీ కూడా ఆగర్లు తీస్తారు లేదా బోర్లు తీస్తారు. ఇది మన ప్రహరీ పునాది, అది మన ఇంటి యొక్క నిర్మాణానికి పిల్లర్లకి, వాటితో పాటు వెంటనే పునాదులు కూడా, ప్రహరీ పునాదులకు కూడా సంబంధించి ఆగర్లు తీస్తారో బోర్లు తీస్తారో తీసేసుకోవాలి. ఇక్కడ ఫౌండేషన్ వేస్తున్నాం, వాటికి కూడా వెంటనే పిల్లర్స్ కాంక్రీట్లు పోసేసుకోవాలి. ఇక్కడ కాంక్రీట్ లెవెల్స్ పెరుగుతున్నాయి, ఆ కా ప్రహరీకి సంబంధించిన కూడా పెంచుకుంటూ వెళ్ళాలి. అలా చేయడం మూలంగా పని ఆగకుండా వేగంగా వెళ్తుంది. ఆ శంకుస్థాపన చేసిన ముహూర్తం ప్రభావానికి ఇది కూడా తోడైందంటే కనుక వెంటనే మనకు కావాల్సిన లోన్లన్నీ, ఫెసిలిటీస్ అని, ఆటంకాలు లేకుండా మెటీరియల్స్ దొరకడం అని ఇవన్నీ దొరికి వర్కర్స్ ప్రాబ్లం లేకుండా పనులు చకచక నడుస్తూ ఉంటాయి. అందులో కొన్ని కొన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. స్థలానికి హద్దులు నిర్ణయం చేయకుండా కట్టుబడి ఏమవుతుందంటే ముందుగా కట్టుబడికి ప్రహరీ కట్టేస్తేనేమో పనులు అవ్వవు. ప్రహరీ ఈ ఆ స్థలాల యొక్క ఆగ్నేయం పెంపులు, నైరుతి పెంపులు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మరి వాటిని మనం గృహ నిర్మాణంతో పాటు ఆ హద్దుల నిర్మాణాలు కూడా చేసుకోకుండా వెళ్తే ఆ స్థలంలో ఉన్నటువంటి వంకర్ల ప్రభావం ఆ నిర్మాణం మీద పడి అందులో వర్క్ చేస్తున్న వాళ్ళ మీద ప్రమాదాలు చూపించే అవకాశం వస్తుంది. అందువల్ల మనం పని తొందరగా అవ్వాలి అంటే కనుక మనం గృహ నిర్మాణం మొదలెట్టంగానే ఫస్ట్ హద్దులు నిర్మాణం చేసుకుంటాం, హద్దులు చూపిస్తాం, శంకుస్థాపన చేస్తాం. శంకుస్థాపన బోర్లతో పాటే ప్ర ప్రహరీకి కూడా సంబంధించి చేస్తాం. చాలామంది ఏం చేస్తారు, మెటీరియల్ డంపింగ్ కష్టం అవుతుంది అన్ని వైపులా ప్రహరీ కడితే అని ఆగుతూ ఉంటారు. నువ్వు ప్రహరీ పై కట్టినా కట్టకపోయినా భూమి మీద కనుక కాంక్రీట్ బెల్ట్ వేసేసామంటే కనుక, మనం భీములు అంటాం సరే, అలాంటిది కనుక వేసేస్తే నీకు మెటీరియల్ డంపింగ్కి ఇబ్బంది ఉండదు, వాస్తురీత్యా స్థలం కట్టేసి ఉంటుంది. అపార్ట్మెంట్లు వాళ్ళు కంపల్సరీగా ఇట్లాంటి నిర్మా నిర్ణయాలు తీసుకోవాలి. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళు వాళ్ళు కారణం ఏంటంటే వాళ్ళకి వెంట వెంటనే సేల్స్ చేయాలన్నా, వెంట వెంటనే లోన్స్ రావాలన్నా, వాళ్ళ పనులు తొందరగా కావాలన్నా కానీ వాళ్ళు కనుక వెంటనే నీకు కంప్లీట్గా స్థలాన్ని మూలమట్టానికి రెక్టాంగిల్ కానీ స్క్వేర్ షేప్లో కానీ వెంటనే తీసేసుకుని ఆ హద్దులు నిర్మాణం చేసుకుని వెళ్తే కనుక పని వేగం అవుతుంది, సేల్స్ వేగం అవుతాయి, త్వరగా పని అవుతుంది. అలాగే ఇండిపెండెంట్ హౌసులు, చిన్న చిన్న హౌసులు వాళ్ళకి కూడా మరి క్రాసులు వాటి ప్రభావం దీని మీద పడి నిర్మాణం జరుగుతుండగా అందులో ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే కనుక మనం ప్రహరీ బాగా నిర్ధారణ చేసుకుంటూ వెళ్ళిపోతే తొందరగా పనులు అయ్యే అవకాశం వస్తుంది. ఇది గమనించుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి ఈశాన్యంలో తేడా ఉందనుకోండి, స్థలానికి నైరుతికి ఆగ్నేయానికి ఈశాన్యానికి ఆ పడమర ఫేస్ వాడు దక్షిణ ఫేస్ వాడు జనరల్గా ఏంటంటే మెటీరియల్ డంపింగ్ కోసం చెప్పేసి స్థలం పొలం పడమర వైపు దక్షిణ వైపు పొలం పెట్టుకుంటాడు, పెట్టుకుని ముందుకెళ్తూ ఉంటాడు. ఆ తూర్పు వైపు ఉత్తరం వైపు ఫిల్లింగ్ అయిపోయి ఉంటుంది, దాని ప్రభావం వెంటనే పని వెనక్కి లాగుతూ ఉంటుంది. అందుకోసం చెప్పేసి వెంటనే పని స్లో అవుతుంది అంటే వెంటనే ఈశాన్యంలో ఒక గొయ్యిలాన్ని తవ్వేసుకోవాలి. వీటన్నింటినీ మనం మార్చలేం, వెంటనే పడమర మొత్తం హైట్ చేయలేం, దక్షిణ మొత్తం హైట్ చేయలేం. కారణం ఏంటి, పని జరిగేంత వరకు వాడికి మెటీరియల్ వర్కర్స్ ఫ్రీ కూర్చుని చూసుకుంటారు. అందుకోసం చెప్పేసి ఆ టైంలో ఏం చేయాలంటే మనం వెంటనే ఈశాన్యంలో ఒక గొయ్యి లాంటిది పెట్టేస్తే కనుక వెంటనే దాని ప్రభావం హద్దు మీద చాలా బాగా చూపిస్తుంది, వెంటనే పనులు వేగంగా జరిగే అవకాశం వస్తుంది. గమనించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. స్వస్తి.